Hello friends, Andhra Pradesh EAPCET అంటే ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీకి సంబంధించిన వెబ్ కౌన్సిలింగ్ ఫీజుని అయితే కట్టించుకుంటున్నారు. న్యాచురల్గా మొన్న ఏడో తారీఖు జూలై నెల నుంచి స్టార్ట్ అయింది. ఇది అప్ టు పదమూడు వరకు ఉన్నది. దాన్ని అయితే ఇప్పుడు మళ్ళీ పదహారు వరకు కూడా ఫీజు కట్టుకోవడానికి అయితే డేట్ని ఎక్స్టెండ్ చేశారు. అయితే వాళ్ళ షెడ్యూల్ ప్రకారం అలా ఫీజు ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా ఆప్షన్స్, కాలేజీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి పదమూడో తారీఖు నుంచి షెడ్యూల్ ఇచ్చారు. దాని ప్రకారం యాజ్ ఈజ్గా అయితే స్టార్ట్ అయినాయి. అది పదమూడో తారీఖు నుంచి మొదలుపెట్టి అప్ టు పద్దెనిమిదో తారీఖు జూలై నెల వరకు కూడా ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత మీరు ఏదైనా మోడిఫికేషన్ చేసుకోవాలనుకుంటే కనుక పంతొమ్మిదో తారీఖున మోడిఫికేషన్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఇరవై రెండో తారీఖున అలాట్మెంట్ ఆర్డర్స్ ఇస్తామని చెప్తున్నారు. ఇక మీకు సీట్ వస్తే కనుక ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు లోపల మీరు మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ తోటి సంబంధిత కాలేజీకి వెళ్ళి జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆగస్టు నాలుగు నుంచి అఫీషియల్గా క్లాసెస్ అయితే స్టార్ట్ అవుతాయని ఇప్పటివరకు అయితే వెబ్సైట్ సంబంధించిన వెబ్సైట్లో ఉన్నది. ఇది ఎలాగే జరిగితే కనుక యాజ్ ఈజ్గా జరుగుద్ది. ఇంకా ఆప్షన్స్ పెట్టుకునే వాళ్ళకి పదమూడో తారీఖు నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ ఆప్షన్స్ పెట్టుకునే ప్రోగ్రాంలో భాగంగా మీరు సెల్ఫ్ సపోర్టింగ్ కోర్సెస్ ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన యూనివర్సిటీస్ ఒక మూడు ఇచ్చారు. జేఎన్టీయూ కాకినాడ, జేఎన్టీయూ అనంతపురం, అలాగే Sri Venkateswara university of college of engineering, దీనికి సంబంధించిన ఎస్వియుసి. దీనికి సంబంధించిన వాటిల్లో కనుక మీరు కోర్సెస్ సెల్ఫ్ సపోర్టింగ్ కోర్సెస్ని కనుక సెలెక్ట్ చేసుకుంటే వాటికి ఫీజు రియంబర్స్మెంట్ వర్తించదని చెప్పి వెబ్సైట్లో హోమ్ స్క్రీన్ మీద క్లారిటీగా ఇచ్చారు. కాబట్టి ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు చూసు చూసుకుని అబ్జర్వ్ చేసుకుని పెట్టుకోండి అని కూడా క్లియర్గా ఉన్నది. అయితే ఈ ఆప్షన్స్ పెట్టే ప్రాసెస్, అలాగే వెబ్ కౌన్సిలింగ్కి సంబంధించిన ఫీజు కట్టించుకునే ప్రాసెస్, ఈ రెండు కూడా మన నేచర్ కంప్యూటర్స్ దగ్గర అయితే అవుతాయి. అలాగే మీకు ఏమైనా ఫీజు కట్టిన తర్వాత స్టేటస్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా రీ అప్లోడ్ చేయండి అని ఏమన్నా స్క్రీన్ మీద ఉన్నా, లేదంటే ఏమైనా ఫోన్ కాల్స్ వచ్చినా సంబంధిత సర్టిఫికేట్స్ ఏదైతే ఉన్నాయో వాటితోటి రీ అప్లోడ్ కూడా చేయవలసి ఉంటుంది. అప్పుడే మీరు ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు క్యాస్ట్, ఇన్కమ్, ఈడబ్ల్యూఎస్ ఇవన్నీ లేటెస్ట్గా ఉన్నాయా లేదా అన్నది కన్ఫర్మ్ చేసుకోండి. దీనికి సంబంధించిన నోటరీ ప్రాసెస్ ఏమైనా కావాలన్నా మనం చేస్తాం. అలాగే ఫీజు కూడా కట్టించుకుంటాం. అలాగే ఈడబ్ల్యూఎస్ సంబంధించిన నోటరీ కూడా మనం చేస్తాం. అలాగే ఈ సమాచారాన్ని అయితే మన వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే ఆప్షన్స్ సెల్ఫ్గా పెట్టుకున్న వాళ్ళు కూడా ఇందాక చెప్పినటువంటి సెల్ఫ్ సపోర్టింగ్ కోర్సెస్ సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ పాయింట్ని అబ్జర్వ్ చేసుకుని ఆప్షన్స్ అయితే పెట్టుకోండి. ఇలాంటి లేటెస్ట్ అండ్ యూజ్ఫుల్ కంటెంట్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా రావాలంటే మాత్రం జస్ట్ మన chaithu TV channel subscribe అవ్వండి. Love you all, thank you, bye.